మాజీ మంత్రి కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. మేడిగడ్డపై కాంగ్రెస్ కుట్రలు చేస్తుందన్నారు కేటీఆర్. మేడిగడ్డను కాంగ్రెస్ వాళ్లే బాంబులతో పేల్చి ఉంటారని కేటీఆర్ ఆరోపించారు. అయితే కేటీఆర్ ఆరోపణలను కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. మేడిగడ్డ కేసును సీబీఐకి అప్పగించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే కాళేశ్వరంపై పీసీ ఘోష్ కమిషన్ విచారణ జరపగా సీబీఐకి ఇవ్వచ్చా లేదా అన్న దానిపై ప్రభుత్వం సమాలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. మాజీ మంత్రి కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. మేడిగడ్డపై కాంగ్రెస్ కుట్రలు చేస్తుందన్నారు కేటీఆర్. మేడిగడ్డను కాంగ్రెస్ వాళ్లే బాంబులతో పేల్చి ఉంటారని కేటీఆర్ ఆరోపించారు. అయితే కేటీఆర్ ఆరోపణలను కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. మేడిగడ్డ కేసును సీబీఐకి అప్పగించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే కాళేశ్వరంపై పీసీ ఘోష్ కమిషన్ విచారణ జరపగా సీబీఐకి ఇవ్వొచ్చా లేదా అన్నదానిపై ప్రభుత్వం సమాలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. రైట్, మేడిగడ్డపై ఇటు కేటీఆర్ చేసిన కామెంట్స్ కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, ఇటు సర్కార్ అయితే సీరియస్ గా తీసుకున్నట్టు తెలుస్తుంది. కేటీఆర్ కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి, అప్డేట్స్ ఏంటి?
శాలిని, నిన్న కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారు. అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము నిర్మించాము, కానీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి కొందరు నాయకులు దాన్ని బాంబులతో పేల్చేశారేమో అనే అనుమానం కలుగుతుందని, అనుమానం మాత్రమే కలుగుతుందనేది ఆయన చెప్పుకొచ్చారు. అయితే నిన్న నిర్మల్ జిల్లా ముఖ్య నేతలతో తెలంగాణ భవన్లో కేటీఆర్ సమావేశం ఏర్పాటు చేశారు. సో ఆ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని జస్టిస్ పిసి ఘోష్ ఆధ్వర్యంలో ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ అప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో ఇంజనీర్స్ ఎవరు ఉన్నారని దానిపైన విచారణ చేస్తుంది. దాదాపుగా విచారణ చివరి దశకు వచ్చింది. సో ఈ మధ్య కాలంలో చూసాం మనము, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో పాటుగా అప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు, అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గా పనిచేసినటువంటి ఈటెల రాజేందర్ కు నోటీసులు ఇచ్చారు. కేసీఆర్ జూన్ 5వ తారీఖు విచారణకు హాజరు కావాలి, హరీష్ రావు 6వ తారీఖు విచారణకు హాజరు కావాలి, జూన్ 6, జూన్ 9న ఈటెల రాజేందర్ విచారణకు హాజరు కావాలి. అయితే ఇది విచారణకు సంబంధించి మరి ఏం జరుగుతుందో తెలియదు, కానీ ప్రస్తుతం అయితే మాత్రం కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు అవి సంబంధించి ప్రభుత్వం సమాలోచనలు చేస్తుంది. అంటే కేటీఆర్ ఇటు కాంగ్రెస్ పార్టీ పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అంటే మేడిగడ్డ ప్రాజెక్టును బాంబులతో పేల్చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అని కేటీఆర్ వ్యాఖ్యానించారు, అనుమానం వ్యక్తం చేస్తున్నారు కాబట్టి సో ఆయన వ్యాఖ్యల్ని పట్ల కొంత సీరియస్ గా తీసుకొని ఇటు ఈ కేసుకు సంబంధించి మరోసారి అంటే ఈ యొక్క మేడిగడ్డకు సంబంధించిన జరిగిన అవకతవకలకు సంబంధించి, కేసు కాదు అవకతవకలకు సంబంధించి ఇది సిబిఐకి అప్పగిస్తే బాగుంటుందా అని కొందరు కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి పెద్దలందరూ కూడా సమాలోచనలు చేస్తున్నట్టు కూడా మనకైతే తెలుస్తుంది. మరి ప్రస్తుతం అయితే మరి కమిషన్ ఉంది. కమిషన్ అయితే కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి అనేక మంది ఇంజనీర్ని విచారణ చేసింది. తుది దశకు కూడా వచ్చింది. కమిషన్ నివేదిక సిద్ధం చేసి ప్రభుత్వానికి అందజేయింది. మరి ఆ కమిషన్ సిద్ధం చేసినటువంటి నివేదిక ఆధారంగానే ఫర్దర్ గా ముందుకెళ్తుందా, లేదంటే మరోసారి మరి ఇప్పుడు కేటీఆర్ చేసిన వ్యాఖ్యల పట్ల మరి సిబిఐకి ఏమన్నా అప్పగిస్తుందా అనేది కూడా తెలియాల్సింది. మరి సిబిఐకి అప్పగించాలా లేదా అనేది కూడా న్యాయ నిపుణులతో కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా మాట్లాడే అవకాశం ఉంది. ఇప్పటికే కొందరు న్యాయ నిపుణులతో మాట్లాడినట్టు కూడా తెలుస్తుంది. ఒకవైపు కమిషన్ విచారణ జరుగుతుంది, మరోవైపు కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు సంబంధించి మరి సిబిఐకి అప్పగించాలంటే ఈ టైంలో అప్పగించవచ్చా లేదా, అంటే కమిషన్ విచారణ జరుగుతున్నప్పుడు మరి ఈ కేసును సిబిఐ కూడా మరి రిసీవ్ చేసుకుంటుందా లేదా అనేది కూడా న్యాయ నిపుణులు చర్చిస్తున్నారు. ఒకవేళ కమిషన్ విచారణ కమిషనే ఉంటుంది, సిబిఐకి కూడా ఈ కేసును అప్పగిస్తే ఖచ్చితంగా అంటే అనుమానం వ్యక్తం చేస్తున్నారు కాబట్టి, అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి వారు మేడిగడ్డకి వెళ్లారు, మేడిగడ్డలో కొందరు బాంబులు పెట్టి పేల్చేశారు అంటే ఎవరు వెళ్ళారు, ఎందుకు పేల్చారు, ఏంటనేది కూడా నిగ్గు తేల్చాలనేది కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక క్లారిటీగా వచ్చింది. దానిలో భాగంగా మరి ఆయన చేసిన అంటే కేటీఆర్ చేసిన వ్యాఖ్యల పట్ల ఖచ్చితంగా సిబిఐకి అప్పగిస్తే నిజ నిజాలు బయటపడతాయని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అందుకు న్యాయ నిపుణులతో సంప్రదించిన తర్వాత ఒకవేళ ఈ కేసును సిబిఐకి అప్పగించవచ్చు అంటే మాత్రం ఖచ్చితంగా సిబిఐకి అప్పగించే అవకాశం ఉంది. ఒకవైపు కమిషన్ విచారణ చేస్తుంది, మరోవైపు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఏదైతున్నాయో ఆ వ్యాఖ్యల పట్ల ఖచ్చితంగా ఎవరి మీద అనుమానం కలుగుతుందో అంటున్నారో మరి ఖచ్చితంగా ఈ కేసును సిబిఐకి అప్పగిస్తే మాత్రం మరి వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తాయి. మరి ఎవరు మేడిగడ్డకి వెళ్లారు, ఎవరు మరి మేడిగడ్డలో బాంబులు పెట్టి పేల్చేశారు అనే అనుమానాన్ని మరి కేటీఆర్ రేకెత్తిస్తున్నారు కాబట్టి కేటీఆర్ చేసిన వ్యాఖ్యల పట్ల ఖచ్చితంగా మేము కూడా ముందుకెళ్తాము, ఆయన కూడా సహకరించాలనే దానిపైన కూడా ఖచ్చితంగా ఎవరైతే అనుమానం ఉందో అంటే కొందరు పేర్లు అనుమానం ఉన్నదని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సిబిఐకి అప్పగిస్తే సిబిఐకి కూడా విచారణకి కేటీఆర్ మరి విచారణకు హాజరు కావాలి, చెప్పాలి అనేది కూడా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేసే అవకాశం ఉంది. దానిలో భాగంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి కొందరు పెద్దలు ఇప్పటికే న్యాయ నిపుణులతో సమాలోచన చేసినట్టు కూడా మనకైతే సమాచారం ఉంటుంది. సో చూడాలి మరి, ఒకవైపు కమిషన్ విచారణ, మరోవైపు ఈ కేసుకు అంటే మేడిగడ్డకు సంబంధించినటువంటి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అప్పుడు మేడిగడ్డను కొందరు బాంబులతో పేల్చి వేశారనే అనుమానం కలుగుతుంది కాబట్టి సో ఆ వ్యాఖ్యలకు సంబంధించి కూడా సిబిఐకి అప్పగిస్తామనేది కూడా కాంగ్రెస్ పార్టీ సమాలోచన చేసిన తర్వాత ఫర్దర్ గా ముందుకెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. సో చూడాలి మరి ఇక.
Right, thank you Saidulu.